Hello viewers, welcome back to YouTube channel Akhi Beauty and Fashion. మీరు మా ప్రీవియస్ వీడియోస్ చూసారా? చూడకపోతే ఈ వీడియో అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళి చూసేయండి. అండ్ ఈ రోజు వీడియో ఏంటి అంటే, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో బిగినర్స్కి బేసిక్ మేకప్ థింగ్స్ ఏమేమి ఉండాలి అనేది చెప్పా కదా. సో అదే అనమాట. ఇప్పుడు నేను ప్రొడక్ట్స్ యూస్ చేసి బిగినర్స్కి కానీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ ఎలా మేకప్ వేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నా. So let's get into ఆ వీడియో.
ఇక్కడ అయితే కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట, బేసిక్ ప్రొడక్ట్స్. ప్రతి అమ్మాయి మస్ట్ అండ్ should ఈ ప్రొడక్ట్స్ అన్ని ప్రతి అమ్మాయికి ఉండాలి ఖచ్చితంగా.
ఫస్ట్ మనం ఏ సీజన్ అయినా మస్ట్ అండ్ షుడ్గా మాయిశ్చరైజర్ అనేది యూస్ చేయాలి. మాయిశ్చరైజర్ వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా నేను వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, సో వెంటనే వెళ్ళి చూసేయండి. సో ఫస్ట్ వచ్చేసరికి మాయిశ్చరైజర్ అనమాట. Next sun screen. మీరు ఎంత మేకప్ వేసుకున్నా first moisturiser and sunscreen అనేది మస్ట్ అండ్ షుడ్గా మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి. దాని తర్వాతే మనం మేకప్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ అయితే టూ ప్రొడక్ట్స్ ఆల్రెడీ నేను ఈ టూ ప్రొడక్ట్స్ అప్లై చేసుకున్నాను, ఎందుకంటే మార్నింగే అప్లై చేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ బేసిక్గా ఈ టూ ప్రొడక్ట్స్ తర్వాత మనం మేకప్ వేసుకునే ముందు ఫస్ట్ మనం ఈ టూ ప్రొడక్ట్స్ అయితే యూస్ చేస్తాం కదా. సో ప్రజెంట్ అయితే నేను మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్ మాత్రమే నా ఫేస్కి అప్లై చేసుకున్నా, వితౌట్ నో మేకప్ లుక్ అనమాట ఇది. నెక్స్ట్ ఈ టూ ప్రొడక్ట్స్ తర్వాత మనం టోనర్ అనేది యూస్ చేయాలి. నేను టోనర్ కింద రోజ్ వాటర్నే యూస్ చేస్తా కాబట్టి నేను ఇట్లా స్ప్రే బాటిల్లో రోజ్ వాటర్ అనేది పెట్టుకున్నాను అనమాట. సో ఫస్ట్ టోనర్తో స్టార్ట్ చేద్దాం. సో మన ఫేస్ అంతా కూడా లైక్ ఫేస్ వాష్ చేసుకుని మనం రెడీ అయ్యే ముందే moisturiser and sunscreen apply చేసుకుంటాం కాబట్టి, సో మీరు మేకప్ వేసుకునే ముందు సన్ స్క్రీన్ అప్లై చేసుకున్న తర్వాత టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మనం ఏదైనా తర్వాత అప్లై చేసుకోవచ్చు ఫేస్కి అనమాట. సో సన్ స్క్రీన్ అప్లై చేసుకున్న టూ మినిట్స్ తర్వాత ఏదైనా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అయితే టోనర్తో స్టార్ట్ చేస్తున్నా.
సో చూసారు కదా, టోనర్ అనేది నేను స్ప్రే చేసుకున్న ఫేస్ అంతా కూడా
చేసుకుని జస్ట్ ఇట్లా ట్యాప్ చేసుకోవాలి, అది మన స్కిన్లోకి అబ్జర్వ్ అవ్వాలన్నమాట. అండ్ రోజ్ వాటర్నే ఎందుకు ప్రిఫర్ చేస్తా అంటే ఇది న్యాచురల్ కాబట్టి. రోజ్ వాటర్లో కూడా మనకి చాలా బ్రాండ్స్ ఉంటాయి, సో మీరు చూస్ చేసుకోండి. సో చూస్ చేసుకుని ఒక మంచి రోజ్ వాటర్ మంచి బ్రాండ్ తీసుకుంటే కనుక మీరు ఇది డైలీ యూస్ చేయొచ్చు అండ్ బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి.
సో ఇట్లా టోనర్ అంతా కూడా
స్కిన్కి అబ్జర్వ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్స్ అనేవి స్టార్ట్ చేయాలి. సో టోనర్ అనేది మన స్కిన్లో అయితే అబ్జర్వ్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి
కన్సీలర్ అన్నమాట.
నేను యూస్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా బ్రాండ్సే అండ్ అవి కూడా బడ్జెట్లోనే యూస్ చేస్తున్నా. అవేంటో తెలియాలి అంటే ఈ వీడియో ఫుల్గా చూడాలి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ కోసం మీరు అందరూ ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి కన్సీలర్. సో కన్సీలర్ అనేది కూడా మనం స్కిన్ టోన్ బట్టి చూస్ చేసుకోవాలి. ఇఫ్ మన స్కిన్ టోన్కి మ్యాచ్ అయ్యేది అయితేనే బాగుంటుంది. దానికన్నా బ్రైట్ కలర్ అయినా లేకపోతే డిమ్ కలర్ అయినా వేసుకుంటే ఖచ్చితంగా మన స్కిన్ అనేది వేరియేషన్ వచ్చేస్తుంది అనమాట. సో నా స్కిన్ టోన్ బట్టి నేను చూస్ చేసుకున్నాను. నాది ఫెయిర్ కలరే కాబట్టి ఫెయిరే చూస్ చేసుకున్నా.
సో నాకు యాక్ని ప్రోన్ స్కిన్ కాబట్టి కొంచెం స్పాట్స్ అనేవి ఉంటాయి.
కొంచెం బ్యాక్.
అండ్ కొంచెం రెస్ట్లెస్ నైట్స్ వల్ల ఈ డార్క్ సర్కిల్స్ అవన్నీ ఉంటాయి కదా, సో వీటిని బేసిక్గా కవర్ చేసుకోవచ్చు.
సో ఇట్లా మనకి ఎక్కడైతే డార్క్నెస్ ఉందో సో అక్కడ ఇట్లా స్పాట్స్ పెట్టుకోవాలి ఫస్ట్. సో చూసారు కదా నేను ఎట్లా అప్లై చేసుకుంటున్నాను. నాకు ఎక్కడైతే డార్క్ స్పాట్స్ ఉన్నాయో అండ్ డార్క్నెస్ ఎక్కడైతే కవర్ అవ్వాలో అది యూస్ చేస్తున్నా. అండ్ కన్సీలర్ యూస్ చేసిన తర్వాత చాలామంది Foundation కూడా అప్లై చేస్తారు. నేనైతే కన్సీలర్ తోటే ఓవరాల్ ఫేస్ అంతా కూడా కవర్ చేసేస్తా. ఒకసారి చూడండి.
సో బ్లెండర్తో యూస్ చేయాలి అండ్ బ్రష్తో కూడా యూస్ చేస్తారు. సో ఎవరికి ఏది కంఫర్ట్ అయితే అది యూస్ చేయొచ్చు. నేనైతే బ్లెండర్తో యూస్ చేస్తున్నా.
అండ్ if మనకి కన్సీలర్
బ్రాండ్స్ బట్టి ఉంటాయి. ఇది కొంచెం మ్యాటీ ఫినిష్ అనమాట. సో నేను ఈ టోనర్నే కొంచెం బ్లెండర్ మీద
స్ప్రే చేస్తున్నా, ఎందుకంటే ఇట్లాగా ట్యాప్ చేసినప్పుడు మనకి స్మూత్గా వెళ్ళాలి కాబట్టి. మనకి ఎక్కడైతే డార్క్ స్పాట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కవర్ అవ్వాలి. అండ్ చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే పిగ్మెంటేషన్ అనేది ఉంటుంది లిప్స్ దగ్గర ఇక్కడ.
సో అక్కడ కూడా ఈ కన్సీలర్ని యూస్ చేస్తారు. అది యూస్ చేయటం వల్ల మనకి ఇంకా పిగ్మెంటేషన్ అనేది ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది.
అండ్ మనం ఇట్లా మేకప్ వేసుకున్నప్పుడు ఈ సన్లైట్కి స్వెట్ అనేది పట్టినప్పుడు ఆ పిగ్మెంటేషన్ ఏరియాస్లో ఈ కన్సీలర్ అప్లై చేయటం వల్ల మనకి మొత్తం స్ప్రెడ్ అవ్వకుండా మొత్తం అక్కడ పట్టేసినట్టు అయిపోద్ది అనమాట స్కిన్కి. సో పిగ్మెంటెడ్ ఏరియాస్లో అయితే అప్లై చేయొద్దు. సో చూసారు కదా, నేను జస్ట్ కన్సీలర్ తోటే నిజంగానే
Foundation కూడా అప్లై చేసినట్టు అయిపోయింది. సో నేను చూస్ చేసుకున్న కన్సీలర్ అలాంటిది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి
నేను డైరెక్ట్ కాంపాక్ట్లోకి వెళ్ళిపోతున్నా. ఆల్సో నా దగ్గర బనానా పౌడర్, లూజ్ పౌడర్ ఒకటి ఉంది అండ్ ఆల్సో కాంపాక్ట్ కూడా ఉంది.
లూజ్ పౌడర్ అనేది ఇప్పుడు అప్లై చేయట్లా, ఎందుకంటే బిగినర్స్కి కాబట్టి. నేనైతే నార్మల్ కాంపాక్ట్ పౌడర్ అప్లై చేస్తున్నా.
జస్ట్ ఇట్లా నార్మల్ ఆల్ ఓవర్ ఫేస్ అంతా కూడా మనం ఈ కాంపాక్ట్ పౌడర్ అనేది అప్లై చేసుకోవాలి. అండ్ ఆల్సో నెక్ కూడా.
సో మనకి బేసిక్ మేకప్ అయితే అయిపోయింది. సో మెయిన్ వచ్చేసరికి మనం ఐస్ కవర్ చేసుకోవాలి అండ్ ఆల్సో లిప్స్టిక్ అన్నీ కూడా యూజ్ చేయాలి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి ఐలైనర్, మస్కరా అనమాట, and also eyebrow pencil. So eyes eye makeup కూడా చేసుకోవచ్చు.
ప్రతి ఒక్క అమ్మాయికి ఐలైనర్ అనేది అదొక ఎమోషన్. నిజంగా చెప్పాలి అంటే ఐలైనర్ అండ్ కాజల్ అనేది ఇప్పుడున్న జనరేషన్ గర్ల్స్ అందరికీ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఐలైనర్ అప్లై చేసుకోవచ్చు. అందులో చూడటానికి అవ్వట్లా, బుడ్డి మిర్రర్ యూస్ చేస్తున్నా. ఫైనల్లీ ఒక కన్నుకైతే వేసుకున్నా. ఐలైనర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఒక కన్నుకు బాగా వస్తే ఇంకో కన్నుకు సరిగ్గా రాదు. మీరు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఎక్కడికైనా ప్రత్యేకంగా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, మంచిగా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు మేజర్ ఇష్యూ ఇదే అనమాట. నాకు ఒక కన్నుకి మంచిగా వస్తుంది, ఇంకో కన్నుకి సరిగ్గా రాదు. అండ్ మీరందరూ ఐలైనర్ అసలు ఎలా వేసుకుంటారు? లైక్ చాలామంది నేను చూసినంత, చాలామంది కాదు మేజర్ అందరూ కూడా గర్ల్స్ అలానే వేసుకుంటారు. I open చేసే ఇట్లా వేసుకుంటారు. బట్ నాకు అలా రాదు ఎందుకో. నేను ఏ ఐ అయితే వేసుకుంటున్నానో అది క్లోజ్ చేసి ఇంకో ఐతో చూసుకుంటూ వేస్తాను అనమాట. సో నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కింద కమెంట్ చేయండి. సో నేనైతే ఐలైనర్ వేసుకున్నా. అండ్ ఆల్సో నేను కింద ఐకి కాజల్ అప్లై చేయను మ్యాక్సిమం, ఎందుకు అంటే ఇప్పుడు చాలా ప్రొడక్ట్స్ లాంగ్ లాస్టింగ్ అని వస్తున్నాయి. బట్ మనకి బయట పొల్యూషన్ వల్ల ఏదో ఏదైనా పడితే కళ్ళు నలిపేయటము, లేకపోతే డస్ట్ పడటం వల్ల అండ్ స్వెట్ పడితే మొత్తం మనకి కిందంతా కూడా బ్లాక్ అయిపోద్ది. నేను ఈ ఐలైనర్ని కూడా కాజల్ కింద యూజ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఆ ఐలైనర్ అనేది వేసిన తర్వాత కాజల్ అప్లై చేసిన తర్వాత మనకి మంచి న్యాచురల్ లుక్ అయితే వచ్చేస్తుంది. మేకప్ అనేది మనం ఈజీగా వేసుకోవచ్చు, బట్ ఈ ఐలైనర్ అనేది ఒక పెద్ద టాస్క్ అమ్మాయిలకి. చూసారు కదా, ఇంత మేకప్ వేసుకున్నా ఐకి ఐలైనర్ వేసుకున్న వెంటనే మంచి అట్రాక్టివ్నెస్ అనేది వచ్చింది ఫేస్లో. ఓకే, నెక్స్ట్ మస్కరా కూడా అప్లై చేసుకుందాం.
సో ఐ మేకప్ కూడా అయిపోయింది. అండ్ లైట్గా జస్ట్ నేను ఐబ్రోస్ కూడా సెట్ చేసుకుంటున్నా. If eyebrow pencil తీసుకుంటే ఇలా కోంబ్ ఉన్నదే యూస్ చేయండి. సో మనకి ఇట్లాగా ఐబ్రోస్ కూడా ఇట్లా సెట్ చేసుకోవటానికి బాగుంటుంది. అండ్ చాలామంది చేసే మేజర్ మిస్టేక్ ఏంటి అని అంటే, సో ఇట్లా ఎక్కడికైనా ఎమర్జెన్సీగా ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు మనకి ఐబ్రోస్ అనేవి గ్రో అవుతూ ఉంటాయి. సో అన్వాంటెడ్ హెయిర్ ఏదైతే ఉంటుందో ఎక్స్ట్రాస్ లేజర్తో తీసేస్తూ ఉంటారు. సో అలా యూస్ చేయటం వల్ల మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, మనం సెలూన్స్కి వెళ్ళి వాళ్ళు థ్రెడ్తో యూస్ చేసిన దానికి లేజర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. విత్ ఇన్ టూ డేస్లో మనకి హెయిర్ అనేది గ్రో అయిపోద్ది. సో ఎప్పుడు కూడా లేజర్ అనేది ఫేస్ మీద పెట్టొద్దు, మ్యాక్సిమం అందరూ కూడా అవాయిడ్ చేయండి. ఇఫ్ మీకు రెగ్యులర్గా హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటే సెలూన్స్కి వెళ్ళి మంత్లీ టూ టైమ్స్ వెళ్ళి ఐబ్రోస్ చేయించుకుంటే సరిపోతుంది.
నేను థిక్గా అయితే అప్లై చేయను, జస్ట్ నాకు స్టార్టింగ్ అండ్ ఇక్కడ నాకు ఒక లైన్ ఉంటుంది అనమాట, దాన్ని మాత్రమే కవర్ చేస్తా. సో ఎప్పుడైనా ఐబ్రోస్ వేసుకున్నప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు చూసారు కదా, ఇక్కడ నేను ఫ్రంట్ నుంచి ఏ ఫార్మేట్ వేసానో ఎండింగ్ వరకు కూడా అదే యూస్ చేసా. అలా కాకుండా ఫ్రంట్ డార్క్గా వేసుకొని ఎండింగ్కి వచ్చేసరికి లైట్ వేయటం వల్ల మనకి డామినేటింగ్గా ఉంటుంది అండ్ ఫేస్ కూడా ఏదో డిఫరెంట్గా ఉంటుంది. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సైజెస్ మార్చండేమో కానీ షేడ్ అనేది ఈక్వల్గా వేయండి. అండ్ నేను ప్రిఫర్ చేసే షేడ్ అయితే బ్రౌన్ కలర్ అనమాట. చాలామంది బ్లాక్ యూస్ చేస్తారు, నేనైతే బ్రౌన్ కలర్ ప్రిఫర్ చేస్తా, ఎందుకంటే న్యాచురల్ లుక్ వస్తుంది. సో ఐబ్రోస్ కూడా అయిపోయాయి.
నెక్స్ట్ వచ్చేసరికి lip liner. Maximum lip liner అందరూ యూస్ చేయక్కర్లేదు, యాక్చువల్లీ నేను కూడా యూస్ చేయక్కర్లేదు. బట్ అప్పుడప్పుడు నాకు ఈ షేడ్ నచ్చింది అండ్ ఆల్సో దీన్నే లిప్స్టిక్ కింద కూడా యూస్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క షేప్ ఉంటుంది లిప్స్ అనేవి కూడా. సో నాకైతే నా లిప్స్ నాకు పర్ఫెక్ట్గానే, I mean ఇక్కడ చూస్తే పర్ఫెక్ట్ కర్వ్ ఉన్నదనే అనిపిస్తుంది. సో నేను వేయటం వల్ల అది ఇంకా ఆడ్గా కనిపిస్తుంది. బట్ దీన్నే నేను లిప్స్టిక్ కింద కూడా యూస్ చేస్తాను కాబట్టి నేను ఇలా లిప్ లైనర్ అనేది యూస్ చేస్తూ ఉంటాను.
ఓవరాల్ లిప్ అంతా కూడా లోయర్ లిప్ అయితే మొత్తం ఈ లిప్ లైన్తోనే నేను కవర్ చేసేస్తా.
అండ్ నా దగ్గర ఉన్న యూస్ చేసే షేడ్స్ అన్నీ, ఈవెన్ లిప్ లైనర్ నుంచి లిప్ గ్లాస్, లిప్స్టిక్ అన్నీ కూడా నేను న్యూడ్ షేడ్సే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే నా స్కిన్ టోన్ చూస్తే కొంచెం ఫెయిర్గానే ఉంటుంది. సో దీని మీద నువ్వు చెర్రీ రెడ్ కానీ లేకపోతే డార్క్ పింక్ కానీ వేస్తే చాలా ఆడ్గా కనిపిస్తుంది. ఇఫ్ మనం రెడీ అయినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు హెవీగా రెడీ అయినప్పుడు వేస్తే మనకేం ఆడ్గా ఉండదు. బట్ నార్మల్గా అఫీషియల్ వేర్ కానీ జస్ట్ అవుటింగ్స్కి వెళ్ళినప్పుడు, కాలేజ్కి వెళ్ళినప్పుడు డార్క్ లిప్స్టిక్స్ యూస్ చేయటం వల్ల మనకి చాలా ఆడ్గా అయితే కనిపిస్తూ ఉంటాము. అలా కాకుండా డార్క్ స్కిన్ టోన్ వాళ్ళు డార్క్ లిప్స్టిక్స్ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. సో నేనైతే అన్ని న్యూడ్ షేడ్సే యూస్ చేస్తా.
సో చూసారు కదా, ఓవరాల్ మేకప్ అయితే అయిపోయింది. ఇఫ్ మీకు సెట్టింగ్ స్ప్రే అవసరం అండ్ లాంగ్ లాస్టింగ్గా ఉండాలి అని అంటే జస్ట్ మేకప్ అయిపోయిన తర్వాత డిస్టెన్స్లో ఉంచుకొని జస్ట్ ఫేస్ అంతా కూడా మనకి మేకప్ ఎక్కడెక్కడైతే సెట్ అవ్వాలో సో అదంతా కూడా ఈ సెట్టింగ్ స్ప్రేతో అయితే స్ప్రే చేసుకోండి. సో that మనకి లాంగ్ లాస్టింగ్ అయితే ఉంటుంది మేకప్ అండ్ ఆల్సో షైనింగ్ కూడా ఉంటుంది. నేను యూస్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం బడ్జెట్లోవే కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ప్రొడక్ట్స్ కూడా. సో అందుకు నేను దానికోసం సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను, బడ్జెట్లో బ్రాండ్స్ అనమాట. నేను యూస్ చేసా పర్సనల్గా నాకేమనిపించింది అనే ఫీడ్బ్యాక్ అయితే ఇస్తాను. ఎవరైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ నార్మల్గా బేసిక్ మేకప్, మాకు మేకప్ రాదు, మేకప్ చేయాలనుకుంటున్నాం, మేకప్ చేసుకోవాలనుకుంటున్నాం, సో ఎవరైతే బిగినర్స్ వీళ్ళందరూ ఉంటారో ఈ సింపుల్ మేకప్ లుక్ని ఫాలో అవుతే చాలు. సో ఫస్ట్ అయితే కన్సీలర్ అప్లై చేసా అండ్ కాంపాక్ట్ అప్లై చేసా. నెక్స్ట్ వచ్చేసరికి simple basic things, eyeliner, mascara, lip liner and lipstick. నేను యూస్ చేసిన అన్నీ కూడా ఇవే ప్రొడక్ట్స్. సో మీరు చూస్తే నే నిజంగా నా మేకప్ లుక్ అనేది న్యాచురల్గానే ఉంది, అసలు వేసుకున్నానా లేదా అన్నట్టే ఉంటుంది నా మేకప్ లుక్. నేను అదే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను కాబట్టి. సో ఈ ప్రొడక్ట్స్ అన్నిటి మీద రివ్యూ అండ్ ఏమేమి ప్రొడక్ట్స్ యూస్ చేస్తున్నా అనేది నెక్స్ట్ వ్లాగ్ అయితే రాబోతుంది. సో అప్పటి వరకు స్టే ట్యూన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే మన Akhi Beauty and Fashion subscribe చేసుకోండి. సైనింగ్ ఆఫ్ మీ చరిష్మా.